LOVE GOSPEL వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియజేస్తూ ఉన్నాం. బైబిల్లో ఇజ్రాయేలు ప్రజల యొక్క మొదటి ఆరాధనా కేంద్రం ఏంటి, మొదటి స్పిరిచువల్ సెంటర్ ఏది, అలాగే వారి యొక్క పరిపాలనా కేంద్రం, మొదటి రాజధాని ఏంటి, ఈ విషయాలన్నీ కూడా బైబిల్లో మనం వెతికే ముందు ఇజ్రాయేల్ దేశంలో టెల్ షీలో అనేటువంటి ఒక కొండ, ఒక మౌంటైన్ ఉంటుంది. దాన్ని కీర్బెట్ చేయులోన్ అని కూడా అంటారు. ఆ మౌంటైన్ ఆర్కియాలజికల్ ప్లేస్ అది. అతిపెద్ద ఆర్కియాలజికల్ సైట్లో ఇది కూడా ఒకటి. అంత పెద్ద ఆర్కియాలజికల్ సైట్లో దాదాపు 100 సంవత్సరాలుగా దాని మీద ప్రయోగాలు చేస్తున్నారు. అత్యంత పురాతనమైనటువంటి పరిశోధనలు అక్కడ వెలుగులోకి వస్తున్నాయి. అలాంటిది ఇప్పుడు ఇజ్రాయేలు ప్రజల యొక్క మొదటి స్పిరిచువల్ రాజధానిగా, అలాగే స్పిరిచువల్ ఆరాధనా కేంద్రంగా, వారి యొక్క రాజధానిగా, పాలనా కేంద్రంగా గుర్తించబడినటువంటి ప్లేస్ అది. బైబిల్ కాలం నాటి ఇజ్రాయేల్ ప్రజల యొక్క మొట్టమొదటి ఆరాధనా కేంద్రం, స్పిరిచువల్ సెంటర్గా అది గుర్తించబడింది. అలాగే వారి యొక్క రాజధానిగా, పరిపాలనా కేంద్రంగా, స్పిరిచువల్ సెంటర్గా కూడా ఆ యొక్క ప్రాంతం అనేది వెలుగులోకి వచ్చింది. అత్యంత ప్రాచీనమైన, అత్యంత ముఖ్యమైనటువంటి సైట్స్లో ఈ ప్లేస్ కూడా ఒకటి. దీనిలో ఇజ్రాయేలు ప్రజల యొక్క ఆధ్యాత్మిక కేంద్రాన్ని, స్పిరిచువల్ సెంటర్ని, మొదటి ఆరాధనా కేంద్రాన్ని, బలిపీఠాన్ని, కొన్ని కొన్ని పార్టికల్స్ని ఇలా చాలా అద్భుతమైన రీతిలో అమోఘమైన వస్తువులన్నీ కూడా లభించడం జరిగింది. అయితే ముందుగా ఈ షీలో అనేటువంటి ప్రాంతం గురించి బైబిల్లో ఏం చర్చించారు, బైబిల్లో ఎక్కడుంది, ఏ విధంగా ఉందో మనం చూద్దాం. మొదటగా ఇజ్రాయేలు ప్రజలు విజయం సాధించిన తర్వాత వారు దేవుని కొరకు, దేవునికి వారికి మధ్య ఉండడానికి ఒక ప్రత్యక్షపు గుడారాన్ని కడతారు. దాన్ని టాబర్నకిల్ అంటాం. ఈ ప్రత్యక్షపు గుడారమే దేవునికి వీరికి మధ్య ఉండేటువంటి దైవిక ప్రత్యక్షమైనటువంటి ఒక గుడారం. యెహోషువ గ్రంథం 18వ అధ్యాయం మొదటి వాక్యంలో, న్యాయాధిపతుల గ్రంథం 21వ అధ్యాయం 19వ వాక్యంలో దీని గురించి ప్రస్తావించారు. అయితే ఈ షీలో అనేటువంటి ప్రాంతమే ఆనాడు ఆరాధించేటువంటి ఆరాధనా ప్రాంతంగా, మొట్టమొదటి ఆరాధనా కేంద్రంగా గుర్తించబడింది. వాస్తవంగా ఇది కూడా ఒక రాజధాని. వారు పరిపాలనా పరంగా వారు జీవించడానికి రాజధానిగా చేసుకున్న ప్రాంతము ఇదే, వారి దైవిక ఆరాధనా కేంద్రం కూడా ఇదే. సో షీలో అనేటువంటి ప్రాంతం. ఇక తర్వాత విషయం, అక్కడే వారి యొక్క తీర్థయాత్రలు కానీ, ఆధ్యాత్మికమైనటువంటి యాత్రలు కానీ, వారి యొక్క ఆచారబద్ధమైనటువంటి ధర్మశాస్త్ర కట్టడులు కానీ, పండుగలు కానీ, ఇవన్నీ కూడా ఆ ప్రత్యక్షపు గుడారం దగ్గరే జరిగేవి. న్యాయాధిపతుల గ్రంథం 21వ అధ్యాయంలో 19 నుంచి 21 వరకు, 21వ అధ్యాయం 1వ వాక్యం, సమూయేలు గ్రంథం మొదటి 3 అధ్యాయాలు కూడా వీటి గురించి ప్రస్తావించాయి. అయితే హన్నా ప్రార్థన చేసినటువంటి ప్రాంతం కూడా అదే. సమూయేలును దేవుడు పిలిచినటువంటి ప్రదేశం, ఆ పిలుపు జరిగిన ప్రదేశం కూడా అదే. అంతేకాదు, తర్వాత మందసం కూడా తయారు చేయబడింది ఇక్కడే, మందసం కూడా పట్టబడింది కూడా ఇక్కడే. ఈ షీలో అనే ప్రాంతం కూడా ఈ మందసం ఎప్పుడైతే ఎత్తుకెళ్ళిపోతారో అప్పుడు ఈ షీలో ప్రాంతం అనేది, ఈ ఆధ్యాత్మిక కేంద్రం అనేది పడిపోయింది. మొదటి సమూయేలు గ్రంథం 4వ అధ్యాయంలో, కీర్తనల గ్రంథం 78వ కీర్తన 60వ వాక్యంలో, యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 12వ వాక్యంలో కూడా ఈ విషయాలు మనకు తెలుస్తాయి. షీలో అనేటువంటి ప్రాంతం గురించి, ఈ మందసము గురించి, షీలో ప్రాంతంలో ఎలా పట్టబడుతుందో చెప్పబడింది. ఈ షీలో అనేటువంటి ప్రాంతంలోనే, అంటే ఈ ప్రత్యక్షపు గుడారం ఎక్కడైతే కట్టారో ఆ ప్రాంతంలోనే వీరు బలులు, నైవేద్యాలు, వారి అర్పణలు, ధర్మశాస్త్రంలో కొన్ని కట్టడలు కూడా అక్కడి నుంచే ప్రారంభించారు. వారి యొక్క సాంప్రదాయం అనేది అక్కడి నుంచే కొనసాగింది.
దాదాపు తల్ముద్ యొక్క యూదుల న్యాయశాస్త్రం ప్రకారం, వారి గ్రంథం ప్రకారం 369 సంవత్సరాలు అక్కడే దేవుణ్ణి ఆరాధించి ఇజ్రాయేలు ప్రజలు రాజధానిగా చేసుకుని పాలించినటువంటి ప్రాంతంగా దాన్ని చెప్తారు. ఈ షీలో అనేటువంటి ప్రాంతమే ఇప్పుడు ఉనికిలోకి వచ్చింది. బైబిల్లో ప్రస్తావించినటువంటి ఇజ్రాయేల్ యొక్క మొట్టమొదటి దైవిక కేంద్రంగా, దేవుని యొక్క ప్రత్యక్షపు గుడారంగా, ఆత్మీయ కేంద్రంగా ఉన్నటువంటి, రాజధానిగా ఉన్నటువంటి ఆ షీలో ప్రాంతం గురించే పరిశోధకులు దాదాపు 100 సంవత్సరాలుగా దాని మీద పరిశోధన చేస్తూ ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ అనేవి చాలా ఇచ్చారు. అత్యంత పురాతనమైనటువంటి విషయాల్లో కూడా ఇవి చాలా వరకు కూడా మనకు కనబడతాయి. అయితే ఈ సైట్ని ఎలా గుర్తించారు, ఎలా అంటే బైబిల్లో మనకు న్యాయాధిపతుల గ్రంథం 21వ అధ్యాయం 19వ వాక్యంలో బేతేలునకు ఉత్తరాన లెబనోనుకు దక్షిణాన అనేటువంటి వివరణ అక్కడ కనబడుతుంది. ఇప్పుడు జెరూసలేంకు ఉత్తరాన 31 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి టెల్ షీలో అనేదానికి ఇది ఎగ్జాక్ట్గా సరిపోతుంది. అంతేకాదు ఈ అడ్వాన్స్డ్ సర్వేలు కానీ టోపోనియం కానీ ఇలాంటివన్నీ కూడా ఈ సీలోన్ అనేదాన్నే షీలో అని ప్రస్తావిస్తున్నారు. అంతేకాకుండా 4వ శతాబ్దపు యాత్రికులు కానీ హిస్టోరియన్స్ కూడా దీన్ని ఖచ్చితంగా ఇది షీలో అని స్థిరపరిచారు. అందుకే ఈ ప్లేస్ను ఐడెంటిఫై చేశారు. కానీ ఈ ప్లేస్లో అత్యంత పెద్దదైనటువంటి పురావస్తు సైటుగా గుర్తించబడి షీలో అనేటువంటి ప్రాంతంలోనే దాదాపు 100 సంవత్సరాలుగా ఈ పురావస్తు పరిశోధన అనేది జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేకమైన అద్భుతాలు, కళాఖండాలు, అద్భుతమైనటువంటి గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి. మొట్టమొదటిగా 1926-32 కాలంలో డానిష్ యాత్రికులు, హిస్టోరియన్స్ కూడా అక్కడ కొన్ని ఇనుప కాంస్య పదార్థాలను కూడా కొన్ని కనుగొన్నారు, అక్కడ బయటపెట్టారు. అప్పటి నుంచి ఇది దాదాపు ఇప్పటి వరకు కూడా ఇంకా ఆర్కియాలజికల్ సైట్గా, అత్యంత మంచి ఆవిష్కరణలు ఇచ్చినటువంటి సైట్గా అక్కడ మనం చూస్తాం. అంతేకాకుండా 1981-84 మధ్యలో ఇజ్రాయెల్ ఫెంకెల్స్టైన్ అనేటువంటి వాళ్ళు భారీ స్కెల్టన్ని, ఎముకల యొక్క నిక్షేపాలను కూడా అక్కడ కనుగొన్నారు. ఆ రెండు పరిశోధన కాలాలు అయిపోయిన తర్వాత 2017 నుంచి ఇప్పటి వరకు నేటికి కూడా పరిశోధనలు జరుగుతున్నాయి. 2017 నుంచి నేటి వరకు డాక్టర్ స్కాట్ స్ట్రిప్లింగ్ అనేటువంటి వ్యక్తి నేతృత్వంలోనే ఇప్పుడు పరిశోధనలు జరుగుతున్నాయి. అసోసియేట్స్ ఫర్ బైబిల్ రీసెర్చ్ వాటి యొక్క పరిశోధనను అబ్జర్వ్ చేస్తుంది. చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ప్రస్తుతం ఆ పర్యవేక్షణ అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా అనేకమైన వందల వేల కొద్దీ ఆర్టిఫాక్ట్స్ అనేవి దొరికాయి. కళాఖండాలు అనేకమైన అద్భుతాలను వెలికి తీశారు. కానీ ఇప్పుడు మనం షీలోకు సరిపోయేటువంటి బైబిల్లో ప్రస్తావించిన కొన్ని పురావస్తు ఆధారాలను మాత్రం కొన్ని మనం తెలుసుకుందాం. మొదటగా మనం చెప్పేది ఎముక నిక్షేపాలు భారీగా దొరికాయి. ఈ ఆఫరింగ్ సాక్రిఫైస్ చేసిన తర్వాత ఎముక నిక్షేపాలు అని చెప్పి వాళ్ళు నిర్ధారించారు. అయితే 10,000 కంటే ఎక్కువగా ఎముకలు దొరికాయి. వాటిలో టీనేజ్లో ఉన్నటువంటి జంతువులు, చిన్న ఏజ్లో ఉన్నటువంటి జంతువుల ఎముకలు ఎక్కువగా దొరికాయి. అవి కూడా వారి యొక్క ప్రాంతానికి కుడివైపునే ఎక్కువ దొరికాయి. ఈ లేవికాండ భాగాల్లో మనం చదివినప్పుడు వారి యొక్క సాక్రిఫైజెస్ని, యానిమల్ సాక్రిఫైజెస్ని అక్కడ బలిపీఠం మీద బలిచ్చిన విధానాన్ని కూడా బైబిల్లో మనం చూస్తాం కదా, వాటికి సాక్ష్యాలే ఇవి. అనేకమైన జంతువులు బలి ఇచ్చిన తర్వాత ఆ ఎముకలు అక్కడ దొరకడం, అవి కూడా ఈ చిన్న చిన్న ఏజ్లో, టీనేజ్ ఏజ్లో ఉన్నటువంటి జంతువుల యొక్క ఎముకలు కావడం, అవి బైబిల్ కాలానికి, ఆ టాబర్నికల్ టైంకి, అలాగే బైబిల్లో ప్రస్తావించిన ఈ సాక్రిఫైసెస్కి ఎగ్జాక్ట్లీ మ్యాచ్ అవుతున్నాయి. అది అద్భుతమైన విషయం. ఇక రెండోది చూస్తే ప్రత్యక్షపు గుడారంలో బలిపీఠం దొరికింది, ఆల్టర్ కూడా దొరికింది. బలిపీఠం యొక్క శకలాలు కూడా వారికి లభించాయి. అది ఎలా ఉంది అంటే 4 కొమ్ముల బలిపీఠంకి సంబంధించింది, సున్నపు రాయి కొమ్ములకు సంబంధించిన ఒక బలిపీఠం అది. దీన్ని ఏజ్ చూస్తే సుమారు 1177 నుంచి 980 క్రీస్తు పూర్వానికి సంబంధించిందని చెప్పి వాళ్ళు నిర్ధారించారు. ఇది ఆ తూర్పు పడమర స్మారక భవనం లోపల వాటి యొక్క సమీపంలోనే ఈ బలిపీఠం అనేది దొరికింది. అంటే ప్రత్యక్షపు గుడారం లోపల దొరికిన విషయంగా ఇది మనం చూస్తాం. నిర్గమకాండం 27వ అధ్యాయంలో 4 కొమ్ముల బలిపీఠం గురించి ప్రస్తావించబడింది. మొదటి రాజుల గ్రంథం మొదటి అధ్యాయము రెండవ అధ్యాయము చూస్తే బలిపీఠపు కొమ్ముల యొక్క విషయం గురించి కూడా రాయబడుతుంది. బైబిల్లో ప్రస్తావించబడిన ఈ సున్నపురాయితో 4 కొమ్ముల బలిపీఠం ఏదైతే ఉందో దానిలో 3 కొమ్ముల శకలాలు అనేవి దొరికాయి. ఒక కొమ్ము మాత్రం ఇంకా వెతుకుతున్నారు. ఇక మూడోది చూస్తే కల్చర్డ్ పొమోగ్రానేట్ అంటాం. అంటే ఇది దానిమ్మ ఆకారంలో ఉన్నటువంటి ఒక వస్తువు. ఇది దాదాపు 20 సెంటీమీటర్లతో సిరామిక్లో ఉన్నటువంటి పొమోగ్రానేట్ అనేది దొరికింది. ఇప్పటి వరకు 5 దొరికాయి. దానిలో 4 మాత్రం చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఇది దేనికి ఉపయోగిస్తారు అంటే ప్రధాన యాజకుని యొక్క వస్త్రం మీద, హై ప్రీస్ట్ యొక్క వస్త్రం మీద ఇది ఉంటుంది. గుడారం యొక్క అలంకరణ మీద కూడా ఈ పోమోగ్రానేట్ అనేది ఏర్పాటు చేయబడింది. నిర్గమకాండం 28వ అధ్యాయంలో చూస్తే ఈ వస్తువు గురించి మనం చూస్తాం. ప్రధాన యాజకుని వస్త్రం మీద వేలాడేటువంటి పోమోగ్రానేట్స్ ఇవి. అంతేకాకుండా గుడారం లోపల అలంకరించబడినటువంటి ఈ కల్చర్డ్ పోమోగ్రానేట్స్ కూడా ఇవి బైబిల్లో చూస్తాం. అలాంటివే ఇక్కడ మనకు దొరికాయి. ఇక ఈస్ట్ వెస్ట్కి సంబంధించిన ఒక కల్ట్ ప్లాట్ఫామ్ అనేది కూడా దొరికింది. ప్రత్యక్షపు గుడారం యొక్క సైజు ఎంత ఉందో ఆ సైజుకు సరిపడేటువంటి కొంత చదును ప్రాంతం, బాగా చదును చేసినటువంటి ఒక ప్రాంతం, ఒక ప్లాట్ఫామ్ అనేది కనుగొన్నారు. ఇది ఇంకా ఎస్కవేషన్స్లో ఉంది, ఇంకా దాని యొక్క తవ్వకాలు అనేవి ఇంకా కొనసాగుతున్నాయి. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 9వ వాక్యం ప్రకారం దీని గురించి మనం తెలుసుకోవచ్చు. అంతేకాదు బీమ్ సాకెట్స్ అనేవి కూడా దొరికాయి. ఈ ఉత్తరాన ఉన్నటువంటి వాలు, ఈ నార్త్ వాల్ మీద రాతితో కత్తిరించినటువంటి పోస్ట్ హోల్స్ అనేవి వరుస క్రమంలో వారికి దొరకడం అనేది మనం చూస్తాం. బైబిల్లో కానీ యూదుల గ్రంథాల్లో కానీ కలపన వాడి తయారు చేసినట్టు అలాంటి వస్తువులు ఉన్నట్టు కూడా మనం చూస్తాం. అంతేకాదు ఇంకొకటి, ఆ యొక్క నగరం యొక్క రక్షణలు కానీ గోడ కానీ వారి ద్వారాలు కానీ కనుగొన్నారు. ప్రత్యక్షపు గుడారమే కాకుండా ఆ ద్వారాలు కానీ వాటి యొక్క రక్షణ గోడలు కానీ ద్వారాలు కానీ ఇవన్నీ కూడా వారు కనిపెట్టారు. ఇది సుమారు క్రీస్తు పూర్వం 1700 సంవత్సరాల క్రితంది అని వారు ప్రైమరీగా దాన్ని గుర్తించడం జరిగింది. అలాగే మొదటి సమూయేలు గ్రంథం 4వ అధ్యాయం 18వ వాక్యం ప్రకారం కూడా ఏలీ జాగరణ చేసినటువంటి ప్రాంతంగాను, అలాగే గుమ్మములు అనే మాట కూడా అక్కడ తెలుస్తుంది. అక్కడ చనిపోయిన విషయం కూడా మనం మాట్లాడతాం బైబిల్లో. సో అలా వాటి యొక్క రక్షణ కానీ ద్వారాలు కానీ గోడలు కానీ కనిపెట్టడం జరిగింది. ఇక తర్వాత పాత్రలు, నిల్వ చేసేటువంటి పాత్రలు కానీ అలాగే ఆఫరింగ్స్ చేసేటువంటి విషయాలు కానీ ఉంటాయి. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 24వ వాక్యం ప్రకారం విశ్వాసులు తెచ్చేటువంటి ధాన్యాలు కానీ ద్రాక్షారసాలు కానీ దాచేయడానికి, వాటిని భద్రపరచడానికి అక్కడ కొన్ని పాత్రలు కూడా దొరికాయి.
అంతేకాదు, దశమ భాగాలు అర్పించేటప్పుడు వాళ్ళు అర్పించినవి పెట్టడానికి కూడా అక్కడ పాత్రలు అనేకమైనవి వాడినట్టు మనకు తెలుస్తుంది. ఆ పాత్రలు చాలా వరకు కూడా ఎక్కువగా కనుగొన్నారు. ఇక ఇంకొకటి డిస్మాండిల్ చేసినటువంటి ఒక పొర కనిపించింది వాళ్ళకి, విధ్వంసం జరిగిన ఒక ఆనవాలు కనిపించింది. పగిలిన జగ్తో కూడినటువంటి ఒక కటకం. ఇది క్రీస్తు పూర్వం 1050 సంవత్సరం నాటిది అని చెప్పి చెబుతున్నారు. ఎందుకు అంటే మందసం పట్టబడిన తర్వాత ఫిలిష్తీయులు దాన్ని నాశనం చేసినట్లు చూస్తాం. మొదటి సమూయేలు గ్రంథం 4వ అధ్యాయంలో ఫిలిష్తీయులు దాన్ని ఆక్రమించి మందసం ఎత్తుకుపోయి ఇక్కడ విధ్వంసాన్ని క్రియేట్ చేసినట్టు ఒక ఆనవాలు కూడా అక్కడ కనబడింది. ఆ తర్వాత కల్ట్ మెమొరీ కూడా ఒకటి దొరికింది. ఇది బైజాంటైన్ గొడవల సమయంలో బైజాంటైన్ ఆక్రమించిన తర్వాత అక్కడ మరలా వీళ్ళు ఏర్పాటు చేయబడి తిరిగి తర్వాత వాళ్ళు అక్కడ బలిపీఠం కట్టారు. అక్కడ రాతి బలిపీఠం కట్టారు. తర్వాత క్రీస్తుపూర్వం 5వ 6వ శతాబ్దాల కాలంలోనే ఆ రాయి పునఃస్థాపించబడింది అని చెప్పి చెబుతున్నారు. శతాబ్దాల తర్వాత కూడా నిలిచి ఉన్నటువంటి అపవిత్రతను గుర్తు చేసేటువంటి రాయి అది. అలా ఇజ్రాయేలు ప్రజల విజయం తర్వాత ప్రత్యక్షపు గుడారం కట్టి అక్కడ బలులు, నైవేద్యాలు, పండుగలు, ఆచారాలు ఆచరించిన తర్వాత ఆధ్యాత్మిక కేంద్రంగా, దైవిక ప్రత్యక్షతా కేంద్రంగా, వారి ఆత్మీయ కేంద్రంగా దాన్ని ఉపయోగించినప్పటి నుంచి, అలాగే ఫిలిస్తీన్లు మందసాన్ని ఎత్తుకు వెళ్ళిపోయిన తర్వాత, విధ్వంసం సృష్టించిన తర్వాత వరకు, ఆ తర్వాత బైజాంటైన్ టైం వరకు కూడా అక్కడ ఆనవాలు అనేది దొరికింది. ఇంకా ఎక్స్కవేషన్స్ జరుగుతున్నాయి, ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి, ఇంకా ప్రాసెస్లోనే ఉంది. అత్యంత పెద్దదైన మంచి ఆర్కియాలజికల్ సైట్ అది. ఇజ్రాయేలు ప్రజల యొక్క ఆధ్యాత్మిక కేంద్రం అది. మొదటి మొదటి ఆరాధనా కేంద్రము, ప్రత్యక్షపు గుడారం నిర్మించినటువంటి స్థలము. అలాంటిది ఆర్కియాలజికల్ సైట్లో అనేక విషయాలను వెల్లడిపరుస్తూ అనేకమైన ఆర్టిఫాక్ట్స్ కానీ, అనేకమైన విషయాలు, అనేకమైన పురావస్తు ఆధారాలు బయటకు తీస్తున్నటువంటి ఆవిష్కరణగా ఇప్పటికి నేటికి కూడా కొనసాగుతుంది సైట్ అనేది. అంతేకాదు, ఆ గుడారం కూడా, ఆ గుడారంలో దొరికిన ఫ్యాబ్రిక్ ఏంటంటే తోలుతో తయారు చేయబడింది. తోలుతో తయారు చేసిన వస్తువులు, క్లాతులు కూడా అక్కడ దొరికాయి. ఇక నేటికి కూడా ఎక్స్కవేషన్ జరుగుతుంది. ఇక మిస్ అయినటువంటి ఆ నాలుగవ బలిపీఠం యొక్క కొమ్ము గురించి కూడా వెతకడం లక్ష్యంగా పెట్టుకున్నారు. సో ఇలా షీలోహ్ అనేటువంటి ప్రాంతం ఆర్కియాలజికల్ సైట్గాను, అత్యంత పురాతనమైన ఇజ్రాయేలు ప్రజల యొక్క ఆరాధనా కేంద్రంగాను గుర్తించబడి వాటిని వెలుగులోకి తీసుకొస్తున్న అనేకమైన పరిశోధనలు, అనేకమైన వస్తువుల్ని గురించి మనం వింటున్నప్పుడు ఎగ్జాక్ట్లీ బైబిల్కి ఖచ్చితంగా మ్యాచ్ అయ్యి బైబిల్ నిరూపించబడుతుంది. బైబిల్లో ఉన్నవన్నీ వాస్తవాలుగా, చారిత్రక ఆధారాలుగా, ఇప్పుడు పురావస్తు ఆధారాలతో సహా నిరూపించబడుతున్నటువంటి విషయమని మనకు తెలుస్తుంది. ఈ ఒక్క సైట్లోనే ఇన్నున్నాయి, ఇలాంటి సైట్స్ ఇంకా చాలా ఉన్నాయి. సో అత్యంత పురాతనమైన పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. అలాంటి పరిశోధనలో సీలో అనేటువంటి ప్రాంతం కూడా ఒకటి. ఇజ్రాయేల్ యొక్క మొదటి ఆరాధనా కేంద్రంలో బయటపడిన విషయాలు ఇంకా అనేకమైన ఉన్నాయి. సో ఇలా బైబిల్ నిరూపించబడుతుంది పురావస్తు ఆధారాలతో సహా. బైబిల్లో చెప్పబడిన ప్రతిదీ నిజమని నిరూపించబడుతూ ఉన్నదాన్ని నమ్మి విశ్వాసం పెంచుకోవాలి. సో దేవుడు ఇలాంటివి పర్యవేక్షణలు కానీ, ఇలాంటి పురావస్తు ఆధారాలను కానీ బయటకు తీస్తున్నప్పుడు మనకు వాటి యొక్క సత్యాన్ని ఇంకా మరింత తేటపరుస్తున్నాడు. ఇది బైబిల్లో ప్రస్తావించబడినటువంటి షీలోహ్ అనేటువంటి ప్రాంతం గురించి వెలికి తీసినటువంటి విషయాలు. సో ఇది ఈ వీడియోలోని అంశం. ఇంకేదైనా సందేహాలున్నా, ప్రార్థన అవసరతలున్నా, ఏమున్నా WhatsApp మాత్రమే చేయండి.
WhatsApp నంబర్ స్క్రీన్ మీద ఇచ్చాను. అలాగే మా వ్యయ ప్రయాసలకు కానీ మా పరిచర్యకు కానీ సహాయ సహకారాలు అందించాలంటే స్క్రీన్ మీద డీటెయిల్స్ ఉన్నాయి, మీ కానుకలు పంపించవచ్చు. ఈ విషయాలు, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా మంచి వీడియోని షేర్ చేయండి. సో ఇది ఈ వీడియోలోని అంశం. మరొక అద్భుతమైన మంచి అంశంతో మరొక టాపిక్ ద్వారా నేను మరలా వస్తాను. అంతవరకు ఆ దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మనందరకు తోడయుండి బలపరచునుగాక. ఆమేన్.